ఉన్నాడయా దేవుడున్నాడయా, కన్నులకు కనరాక ఉన్నాడయా. జగమంత తిరిగిన జగదీశికేంద్రుడు గుణము రూపము లేక గూఢముగనున్నాడు. ఉన్నాడయా దేవుడున్నాడయా, కన్నులకు కనరాక ఉన్నాడయా. నమ్మిన వారికి అమ్మలాంటి దేవుడందరికీ ఉన్నాడు అవనిలోన. నమ్మలేని వాటి కర్మ, నమ్మలేని వాటి ఉన్నాడయా దేవుడు ఉన్నాడయా, కన్నులకు కనరాక ఉన్నాడయా. నమ్మిన వారికి అమ్మలాంటి దేవుడందరికీ ఉన్నాడు అవనిలోన. నమ్మలేని వాటి కమ్మని మాటలతో కష్టాలు పోయేసి కర్మలేరుక ఉన్నాడయా దేవుడు ఉన్నాడయా, కన్నులకు కనరాక ఉన్నాడయా. దేవుడున్నాడని దేశాలు తిరిగిన కాను పించడు తోడు కళ్ళ ముందు. గురువు చేరి గుర్తు తీసేటి వారికి కాను పెంచును బాబు దేవుడెవరో. ఉన్నాడయా దేవుడు ఉన్నాడయా, కన్నులకు కనరాక ఉన్నాడయా. గురు PUJa గురు సేవ గురు నిష్ట సలిపిన గురుడు చూపును బాబు దేవుడెవరో. ఆ దేవుని నమ్మి ఎరిగి సేవించిన జన్మరహితం బౌను జగతిలోన. ఉన్నాడయా దేవుడు ఉన్నాడయా, కన్నులకు కనరాక ఉన్నాడయా. గురుడు నరుడంచును గురుమంత్రము మరచి, కొంతమంది మతాలు మర్చిపోతున్నారు. గురుడు నరుడంచును గురుమంత్రము మరచి గురుని విడచి రెండు గురిని చేరి అట్టి వాడవనిలో అష్టాలు అష్ట కష్టాలతో అనగారిపోవుట అది నిజంబు. ఉన్నాడయా.
సద్గురు మహారాజ్ గురు బ్రహ్మ గురు విష్ణు
జై. గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం
ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్ష్యభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తన్నమామి. శ్రీ సమరస అక్షరవిలక్షణ గుబ్బల వీరంజటార్య స్వాగురు పరమగురు పరమేశ్వరు సద్గురు నిధి అచల గురు PARIPURNA గురు పరబ్రహ్మయ నమః.
శ్రీమద్గురుదేవునకు ధ్యాయామి ధ్యానం సమర్పయామి. మీ జోడ నుంచి మీ జోడ చేయండి.
సోదరులు కదా మీరు.
అందరితో ఇక్కడ ధ్యానం ఆవాహనం సింహాసనం.
పాద్యం. కొద్దిగా నీళ్ళు చుక్కలేయండి. అదే ఆ డొక్కలో ఉన్నాయి చూడండి, డొక్కలో వేసేయండి. అదా సొమ్ములో ఉన్నాయి.
ఒకరు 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 చూడండి అమ్మా, అమ్మగారు చూస్తారులే, అమ్మగారు ఇస్తారు.
వాళ్ళిద్దరిని చేయమనండి.
కొంచెం మీరు అలా దూరంగా ఉండండి.
మళ్ళీ వేయండి. తదైవ చ అర్జ్యం కింద అర్జ్యం. ఆయన గారిని కూడా చేయమనండి. ఆచమనే ఎంచ లోపల తీసుకోండి. ఆచమనే ఎంచ ఆచమనే ఎంచ స్థానం. మళ్ళీ నీళ్ళు వేయండి అమ్మా. స్థానం స్థానం పంచామృతైస పంచామృతైస శుద్ధాదకం. కొబ్బరికాయ కొట్టిలను.
దేవుడున్నాడయా, కన్నులకు కనరాక ఉన్నాడయా. అవనిలో ఆచంటపురముందు వెలసిన సాధు లక్షణచార్య సద్గురుళ్ళు పల్లమారాకు పరమెరుకలు తెలిపి మళ్ళీ రాని మార్గమెరిగించి గురుడు ఉన్నాడయా, దేవుడున్నాడయా, కన్నులకు కనరాక
లక్షణ గుబ్బల ఎరంచెట్టార్య స్వాగురు పరమగురు పరమేష్ట గురు శ్రీమద్గురుదేవునకు స్నానం సమర్పయామి.
చేయగా భూమికి శ్రీ గురు మహారాజా రాజుల నమ్మితే పూజితంబలు గురు పదంబుల PUJA వస్తువులెన్ని చూడగా పూజలను పూజించగల PUJA PUJA చేయగా భూమికి శ్రీ గురు మహారాజా రాజుల నమ్మితే.
శ్రీ సమరస అక్షర విలక్షణ గుబ్బల సుబ్మ గుబ్బల ఎరంచెట్టార్య స్వాగురు పరమగురు పరమేష్ట గురు సద్గురు నిధివిరాచల గురు PARIPURNA గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురుదేవునకు శుద్ధోదక స్నానం సమర్పయామి.
ఆమె ఇందాక దారం మీ దగ్గర అది ఇచ్చాడు.
దారం శ్రీ వస్త్రయుగ్మం.
ఉన్నాడయా. శ్రీ పూర్ణాంగ పరమరాజాచార్య భక్తి మహారాజ్ జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై
శ్రీ సమరస అక్షర విలక్షణ గుబ్బల చెట్టు గుబ్బల ఎరంచెట్టార్య గురు పరమ గురు పరమేష్టు గురు సద్గురు నిధి విరాచల గురు PARIPURNA గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురుదేవునకు అలంకారార్థం వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞసూత్రం ఇచ్చేయండి. యజ్ఞసూత్రం చేసేయండి.
యజ్ఞసూత్రం.
యజ్ఞసూత్రం అంటుపడి మీద చేసేయండి, అక్కడ వేసేయండి. యజ్ఞసూత్రం విభూషణం
యజ్ఞసూత్రం. భూషణం
విభూషణం విభూషణం
భూషణం. అలా మెలికేయండి సరిపోతుంది.
విభూషణం. అక్కడే అక్కడే అక్కడే.
అలాగే.
విభూషణం
విభూషణం.
విలాపనం విలాపనం విలాపనం.
లేపనం. గంధం. లేపనం. లేపనం.
అక్షదాంచ
శతాంచ.
అక్కడ పెట్టేయండి. అక్షదాంచ
శతాంచ.
అక్షదాంచ
శతాంచ.
పుష్పం పుష్పం పుష్పం
పుష్పం. పుష్పం. పుష్పం.
కళ్ళు పైకి
పుష్పం
పుష్పం.
పట్టుకోమ్మా, కళ్ళు పైకి పట్టు.
స్వర్ణ వినిర్మదం. మళ్ళీ స్వర్ణ వినిర్మదం.
స్వర్ణ వినిర్మితం. స్వర్ణ వినిర్మితం.
ధూపం ధూపం దీపంచ.
ధూపం. ధూపం. దీపంచ.
ఉండండి.
అలాగమ్మా. నైవేద్యం ఉందరా? అదే ఆవిడ దగ్గర ఉంది.
నా చేతిలో ఉందండి,
ధూపదీపానంతరం మహానైవేద్యం సమర్పయామి.
నైవేద్యం కూడా.
పెట్టండి.
పానీయం నీళ్ళు చుక్కలేయండి. పానీయం
పానీయం.
ఫలమేవచ
ఫలమేవ చ.
తాంబూలం ఇయ్యమ్మా.
ఫలమేవచ
ఫలమేవ చ.
తాంబూలం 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 దక్షిణార్దిక్షం దక్షిణార్దిక్షం మంత్రపుష్పం.
తాంబూలం. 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 దక్షిణాధిక్యం. దక్షిణాధిక్యం. మంత్రపుష్పం.
పువ్వులేయండి అమ్మా.
ఉప్పు.
మంత్రపుష్పం ప్రదక్షిణం.
మంత్రపుష్పం.
అమ్మ దేవుడికి అదే ఇవ్వాలి, ఇంక మళ్ళీ పళ్ళు వద్దు ఇంకా.
అక్షంతల పువ్వులు పెట్టుకుని కుడి చేతి మీద తిరగండి అందరూ కూడా. అందరికి ఇవ్వండి.
తీసుకోండి.
మీ సోదరులు అందరూ తిరగండి.
తిరగండి.
ఇలా ఇచ్చేయండి, పది మందికి ఇచ్చేయండి. మాకు మీరు తిరగలేకపోతే తిరగండి. జన్మాంతర కృతాన్యాని యాని పాపాని మే ప్రభో నశ్యంతు తే తాని తాని ప్రదక్షిణం పదే పదే. జన్మాంతర కృతాన్యాని యాని పాపాని మే ప్రభో నశ్యంతు తే తాని తాని ప్రదక్షిణం పదే పదే. జన్మాంతర కృతాన్యాని యాని పాపాని మే ప్రభో నశ్యంతు తే తాని తాని ప్రదక్షిణం పదే పదే. అక్కడ వేసేసి నమస్కారం చేసుకోండి అమ్మా.
అనండి అనండి అందరూ. నమస్కారం దేశకేంద్ర మయా తుభ్యం నివేదయేత్ కృపయా గృహత్వం స్వామిన్ న్యూన్యాధిక్యం నచింతయా లఘు PUJA విధం భాగవత కృష్ణ ద్విజన్మన రచితం స్తోత్రం ఉక్రాణం మిధం మోక్ష కరం పరం. అయ్యారు తీనమండి. ఇక్కడ నుంచోండి కరెక్ట్గా మీరు పట్టుకుంటాం.
నాన్న చెయ్యి పట్టు.
జాగ్రత్త దాన్ని.
అంతే, అలా తిరగండి. ఇదిగోండి, ఇది ఎడతారా? ఇది ఎడదామా? ఉండండి, అలా ఉండండి మీరు. అంతే, అలా తిరగండి, అంతే, అలా తిరగండి అంతే.
జై సద్గురుపుర మహారాజ్కి. దేశనం ఏంటి?
సమరసాక్షర విలక్షణ,
సమరస అక్షర విలక్షణ ఏరంచెట్టారి వారికి ఈ చోటనే కదా దేశికేంద్రుల దివ్యకాయము మట్టిలో కలసిపోయే.
అక్షర విలక్షణ
ఈ చోటనే కదా ఎరుక పరములు అరచిన గురువులు మరుగుబడే. ఇచ్చోటనే కదా ఇంపుగా అచలమును బోధించిన గురువులు సమాధి అయ్యే. ఇచ్చోటనే కదా జేజేలు కొట్టిన భక్తులు భూగర్భ పాలబడియే. ఇది మహా విచిత్రమయ్యి తన పొట్ట నింపుకొనుచు కాలమంతయును విలయ తాండవమాడుచున్న బుధుల PARIPURNA నిధుల సమాధి భూమియా. పాడాలా?
జై సద్గురు ఆనంద మేడ్చల్ బలరాజాచార్య సద్గురు మహారాజుకి అక్షర విలక్షణ గుబ్బల ఎర్రంచెట్టార్య సద్గురు మహారాజును.
జై. జై.
భార్య
ఇక్కడ అక్కడ అనాలి.
సద్గురు మహారాజుకి పూర్ణామ సమేత అక్షర విలక్షణ ఏరంచెట్టార్య సద్గురు మహారాజుకి పూర్ణామ సమేత అక్షర విలక్షణ ఏరంచెట్టార్య సద్గురు మహారాజుకి.
జై. జై.
సద్గురు శరణారవింద ఆర్తిచ్చేయండి.
వికారాయ సకల నిత్యముక్తిదాయకాయ నిర్గుణాయ నిర్మలాయ నిత్యమంగళం. జై నిర్వికారాయ సకల నిత్యముక్తిదాయకాయ నిర్గుణాయ నిర్మలాయ నిత్యమంగళం.
సగుణ నిర్గుణరహితాయ
హితాయ సంకల్పవర్జితాయ సగుణ
నిర్గుణరహితాయ సంకల్పవర్జితాయ సర్వసాక్షి చేతనకు సత్యమంగళం. జై నిర్వికారాయ సకల నిత్యముక్తిదాయకాయ నిర్గుణాయ నిర్మలాయ నిత్యమంగళం. సత్తు సిత్తు సమసిపోయే శత్రు సంహారణాయ సత్తు సిత్తు సమసిపోయే శత్రు సంహారణాయ వద్దులేని దీపము నీకించు మంగళం. జై నిర్వికారాయ సకల నిత్యముక్తిదాయకాయ నిర్గుణాయ నిర్మలాయ నిత్యమంగళం. చేష్టలన్నీ ఉడికిపోయే చేసేదేమి లేకపోయే చేష్టలన్నీ ఉడికిపోయే చేసేదేమి లేకపోయే చేసమ్మ మనసు మీద చేరే మంగళం. జై నిర్వికారాయ సకల నిత్యముక్తిదాయకాయ నిర్గుణాయ నిర్మలాయ నిత్యమంగళం. పరిపూర్ణాయ సకల భవ్య దివ్య రూపాయ పరిపూర్ణాయ సకల భవ్య దివ్య రూపాయ పరశురామాయ సీతారామ మంగళం. జై నిర్వికారాయ సకల నిత్యముక్తిదాయకాయ నిర్గుణాయ నిర్మలాయ నిత్యమంగళం. మంగళము శ్రీ గురుదేవాయ
మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధు రూపాయ మంగళం, సద్గురు రూపాయ
మంగళం, నిజ గురు రూపాయ మంగళం.
అక్షర విలక్షణ గుబ్బల ఎరంచిటార్య పరమ గురు పరమేశ్వర గురు సద్గురు నిజగురాచల గురు PARIPURNA గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురుదేవునకు కర్పూర మంగళ నీరాజనం సమర్ప.
మంగళ నీరాజనం సమర్పయామి.
జై కొట్టలే మీ గురుగారు
జై సూర్మాం సమేత
ముందు గురువు గారు కొట్టాలి.
శ్రీ పూర్ణానంద పరమరాజాచార్య సద్గురు మహారాజ్ జై.
జై.
శివరామ దీక్షిత సాంప్రదాయమునకు.
జై. సూర్మాం సమేత అక్షర విలక్షణ వీరంజటార్య సద్గురు మహారాజ్ జై.
జై. సర్వం సద్గురు శరణారవింద.
గురు శరణారవిందార్పణమస్తు.
ఈ కొట్టాయన్నీ.
కొబ్బరికాయలు పెట్టాను.